రెండవ అయోధ్యగా పేరుగాంచిన ఒంటిమిట్ట కోదండ రామాలయంలో తిరుపతి తిరుమల దేవస్థానం వారి ఆధ్వర్యంలో భీష్మ ఏకాదశి వేడుకలను బుధవారం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. స్వామివారికి వేకువజామున నుండి అభిషేకాలు, అర్చనలు వేద మంత్రాల నడుమ పురోహితులు నిర్వహించారు. జిల్లా నలుమూలల నుండే కాక ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. భీష్మ ఏకాదశి పర్వదిన విశేషాలు ఆలయ ప్రధాన అర్చకులు వీణా రాఘవాచార్యుల మాటలలో విందాం.
నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ కోదండరామస్వామి దేవస్థానము ఒంటిమిట్ట ఏకశిలానగరము. ఈరోజు ముఖ్యంగా తొలి ఏకాదశి సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో అద్భుతంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగా ఏకాదశి కాబట్టి భజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ప్రొద్దుటూరు వాస్తవ్యులు అయితేనేమి, జక్కల చెరువు అయితేనేమి, తర్వాత యాడికి నుంచి కానీ ఇక్కడ అల్లూరు మైలు నుంచి భజన కార్యక్రమాలు పాల్గొనడం జరిగింది. ఈరోజు అటువంటి కార్యక్రమాలకు తిరుమల దేవస్థానం వారు పెట్టింది ఒక పేరుగా ధార్మిక కార్యక్రమాలకు ఇక్కడ అన్నప్రసాదంగా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈరోజు ఏకాదశి కాబట్టి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుం ప్రచోదయాత్. ఓం నమో నారాయణాయ. ముఖ్యంగా అష్టాక్షరి మంత్రాన్ని నిర్విరామంగా జపిస్తూ ఉండాలని, దాన్ని ఉపవాసం అని, ఉప అంటే దగ్గరగా, వాసం అని నివసించడం, అంటే భగవన్ నామాన్ని, భగవంతుని యొక్క రూపాన్ని మనసులో ఊహించుకొనుచు మనము ఆ భగవంతుని దగ్గర కావాలని ఏకాదశి పూట అందరూ అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఆ భగవంతుని అనుగ్రహానికి పాత్రలు కావాలని ఈరోజు ప్రాతకాలం స్వామివారికి విష్ణు సాలగ్రామంకు స్థపన తిరుమంజనము అభిషేకం జరిగి తదనంతరం విష్ణు సహస్రనామ పారాయణలు జరిగినాయి. అదే కాకుండా ఇక్కడ వచ్చిన భక్తాలు కీలైనా కానీ నమో నారాయణ నమో నారాయణ అష్టాక్షరి మంత్రంతో జపిస్తూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం అద్భుతంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు ప్రజలంతా సంతోషిస్తున్నారు. ఓం నమో నారాయణాయ. జై శ్రీమన్నారాయణ.